అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం Pune లోని నారాయణపూర్ టెంపుల్కి వెళ్ళే రూట్లో ఉన్నామండి. ఇప్పుడు మేము బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాం. ఈ రూట్లో త్రి మందిర్ అని ఉంది ఇక్కడ. ఈ దేవాలయాన్ని అయితే మేము ఇప్పుడు సందర్శించుకున్నాం. శ్రీ శ్రీమందిర్ స్వామి అంట. నేను ఫస్ట్ టైం చూడడం. మీకు ఎవరికైనా ఈ దేవుడు ఏంటో అనేది తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ చాలా పీస్ఫుల్గా ఉందండి. పిల్లలు ఆడుకోవడానికి park కూడా ఉంది. అండ్ ఇక్కడ తిరుపతి బాలాజీ స్వామి ఇలా అన్ని దేవుళ్ళు కూడా ఉన్నారండి. ఈ వీడియో చూస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి.